మనం ప్రస్తుతం మీకు కేటీఆర్ కాలనీలో ఉన్నాం. అయితే మొత్తంగా చూడొచ్చు, ఫిబ్రవరి ఏడో తారీఖున MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారి ఒక బహిరంగ సభ అయితే హైదరాబాద్లో జరుగుతుంది. ఆ బహిరంగ సభకి ప్రధాన ఉద్దేశం ఏంటి? మొత్తంగా వెయ్యి గొంతులు, లక్ష డప్పులు, అసలు ఆ డప్పు సౌండ్ ఏంటి, ఆ డప్పు సౌండ్ వెనక ఏముంది అనేది మనం ప్రధానంగా దాని ఆ సం ఆ విషయం మీద కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనతో పాటు కోండ్ర ఎల్లయ్య గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ప్రధాన ఉద్దేశం ఏంటి, ఈ డప్పు వెనక ఏంటి అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి?
నా పేరు కోండ్ర ఎల్లయ్య మాదిగ, MRPS జాతీయ కార్యదర్శి. ముందుగా T9News యాజమాన్యానికి, మీడియా మిత్రులు సోదరులందరూ కూడా సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ జరగాలని గౌరవ పెద్దలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడి నుంచి స్టార్ట్ అయినటువంటి దండోరోద్యమం మరి అంచెలంచెలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంచి నుండి నేటి తెలంగాణ వరకు ఎన్నో అలుపెరగని పోరాటాలు చేసి ఎన్నో అక్రమ కేసులు, ఇబ్బందులు, నిర్బంధులు, జైళ్ళ పాలు ఎంతోమంది చచ్చిపోయిన పరిస్థితి ఉంది. అయినా కూడా జాతి సమస్య అయినటువంటి ఎస్సీ వర్గీకరణ నేటి వరకు అమలు కాలే. మరి అమలు కాకపోవడం గల కారణం మరి ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగ మాదిగ ఉపకులాలను ఓటు బ్యాంక్గా మలుచుకొని వాడుకున్నారు తప్ప మరి మా న్యాయమైన సమస్యలు అయితే పరిష్కారం చేయలేదు. మరి తెలంగాణ ఉద్యమం ఏదైతుందో మరి అతి తక్కువ సమయంలోనే దాన్ని పరిష్కారం చేసుకొని మరి తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు పాలకులుగా ఉంటా ఉన్నారు. మరి ఎంత చిన్న సమస్య ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలని చెప్పి యాభై తొమ్మిది కులాలు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ ఫలాల్ని సమానంగా తీసుకుందామని చెప్పి మరి చెప్పినప్పటికీ మరి ఉన్నటువంటి పాలకులు దాన్ని చేయడం లేదు. దాంట్లో భాగంగానే మరి చివరికి సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది, ఇది రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పింది. మరి రాష్ట్రాలు చేస్తామని చెప్పి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ మొత్తం ఉమ్మడి పది జిల్లాలు తిరిగి నివేదిక సమర్పించిన మరి ముఖ్యమంత్రి గారు ఇంతవరకు స్పందించడం లేదు. అందరికంటే ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మరి నేను చేస్తా ఈ తెలంగాణలో అని చెప్పిండు. మరి వారికి మాదిగల మీద, మాదిగ జాతి మీద, మాదిగ ఉద్యమం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మాదిగల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే మరి ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలనే డిమాండ్ తోటి మరి లక్ష డప్పులు వెయ్యి గొంతులనే ఒక కార్యక్రమం MRPS వ్యవస్థాపకులు కృష్ణమాదిగ గారు తీసుకున్నారు. దాంట్లో భాగంగానే MRPS తెలంగాణ వ్యవస్థాపకులు మేడి పాపన్న గారి నాయకత్వంలో మరి మేము కూడా ఉమ్మడి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అన్ని గ్రామాలను సమాయత్తం చేస్తూ ఉన్నాం. మరి వే లక్ష డప్పులు కాదు, లక్షలాది డప్పులతోటి హైదరాబాద్ నగరాన్ని ముట్టడించడానికి వెళ్తూ ఉన్నాం.
సరే, మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉంది. మొత్తంగా ఇప్పుడు ఈ ఉద్యమం అనేది ఉద్యమంలో నుంచి వచ్చిన మన మందకృష్ణ మాదిగ గారు వే లక్షలాది మంది తరలి రావాలని ఆ రోజు మహబూబాలో కూడా ఒక సభలో చెప్పారు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీకు సహకరిస్తుందా అని అనుకుంటున్నారా?
మాకైతే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన గారే స్వయంగా మీడియా ద్వారా, పత్రికల ద్వారా చెప్పిండు, నాకు రాజకీయ భవిష్యత్తునిచ్చింది మాదిగలే, నేను జడ్పీటీసీగా గెలవడానికి కానీ, ఎమ్మెల్యేగా గెలవడానికి కానీ, ఎమ్మెల్సీగా గెలవడానికి కానీ, మరి పీసీసీ అధ్యక్షుడు కావడానికి కానీ, ఈనాడు ముఖ్యమంత్రి కావడానికి కూడా నాకు మాదిగలే కొండంత అండగా ఉన్నారు. వాళ్ళది న్యాయమైన సమస్య, ఆ న్యాయమైన సమస్య పరిష్కారం చేస్తాను మాట ఇచ్చిండు కాబట్టి ఆలస్యం చేయకుండా కమిషన్ వేసిండు. ఆ కమిషన్ని వెంటనే అమలు చేసే విధంగా ఫిబ్రవరి ఏడు లోపులనే తక్షణం అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి వర్గీకరణ అమలు చేస్తే యావత్తు మాదిగ జాతి మొత్తం కూడా ఆయనకు రుణపడి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆ యొక్క పిలుపులోనే ఉంది. పేరు చిన్న చిన్న చిట్టు కంటే చిన్న ఆరు సంవత్సరాల బాబు నుండి ఎనభై సంవత్సరాల ముసలి వరకు మందకృష్ణ మాదిగ గారు తెలుసు. అయితే ప్రధాన అంశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ నలుగురు సంబంధించింది నాలుగు పేర్లు పద్మశ్రీకి పంపించాలి అనేది రాసి పంపించిన వివరణలో మందకృష్ణ మాదిగ పేరు దాంట్లో లేదు అనేది స్పష్టతగా బయటికి వచ్చిన మాట. అయితే మొత్తంగా అయితే ఒక సభ కూడా లక్షలాది మందితో సభ పెడుతున్నారు. దీనికి ఏమైనా ఆటంకాలు వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అయితే మందకృష్ణ మాదిగ పేరు రేవంత్ రెడ్డి గారు దాంట్లో మెన్షన్ చేసి పంపించలేదు అనేది కనిపిస్తూ ఉంది. దీని మీద మీ ప్రధాన ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా పద్మశ్రీ అవార్డు అనేది రాష్ట్రాల చేతిలో ఉండదు, అది కేంద్ర ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. మరి గత ముప్పై ఏళ్ళుగా కృష్ణమాదిగ గారు సంపన్న వర్గాల కోసం ఈరోజు వికలాంగుల ఉద్యమం కావచ్చు, వితంతుల ఉద్యమం కావచ్చు, గుండె జబ్బు పిల్లల కోసం కావచ్చు, ఆరోగ్యశ్రీ అమలు కోసం కావచ్చు, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకోలలు సంపన్న వర్గాలు ఒక మాదిగ జాతి కోసమే చేయలే ఆయన. ఎస్సీలు మా వల్లే, ఎస్టీలు మా వల్లే, బీసీలు మా వల్లే, మైనార్టీ కులాస్ మా వల్లే అని చెప్పి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నో రకాల ఉద్యమాలు చేసి ఎంతోమంది మాలాంటి MRPS కార్యకర్తలను తయారు చేసి ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమం చేయడం గతంలో ఏ ప్రభుత్వం ఏ పాలకులు గుర్తించలే. ఈరోజు ఒక సామాజిక ఉద్యమకారుల్ని, ఒక దళిత ఉద్యమకారులను గుర్తించడం అంటే నిజంగా అది కేంద్ర ప్రభుత్వం ఘనతే. మరి ముఖ్యంగా ఈ అవార్డు ఇచ్చినందుకు మా జాతి పట్ల మేమందరం గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అది రావాల్సిన వ్యక్తికే వచ్చింది, మేమందరం సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాం. దానికి ఎవరు ఏ రకమైన ఆరోపణలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ మీటింగ్కి రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఇస్తారని మాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఇవ్వని వేళ కోర్టుకు వెళ్ళైనా సరే మేము తెచ్చుకుంటాం, హైకోర్టుకు వెళ్ళైనా పర్మిషన్ తెచ్చుకుంటాం. ఖచ్చితంగా సభ జరిపి తీరుతాం. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వర్గీకరణ ఆపడం ఎవరి తరం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, చిన్న సూటిగా ప్రశ్న. ఆ మందకృష్ణ మాదిగ గారు టోటల్ అంటే ఒక రాష్ట్ర నాయకుడు కాదు, అతను ఒక జాతీయ నాయకుడు. అతనికి గుర్తించి నరేంద్ర మోడీ గారు పిలిచి భుజం తట్టి ఒక సభలో, పెద్ద సభలోనే తట్టిన పరిస్థితి. అయితే నాకు ఎవ్వరు ఇచ్చారు ఏంటనేది పక్కకు వదిలేస్తే, నా పేరు రాకపోయినా నన్ను గుర్తించిన నాయకుడే గుర్తించాడు కదా. మరి ఆ గుర్తించిన నాయకుడు గుర్తించాడు కాబట్టి ఆ గుర్తించిన నాయకుడు అడుగులైనా వేసే అవకాశం ఉందా?
ఈనాడు వరకు చూడండి, ఇప్పుడు ఆయన చాలా పెద్దవాడు కృష్ణమాదిగ గారు. గత ముప్పై ఏళ్ళుగా ఆయన వేసుకున్న నల్ల కండవే ఆయన భుజాన్ని ఉంది తప్ప నాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ మొదలు పెడితే నేడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరకు ఆయనకు ఎన్నో రకాల పదవులు, ఎన్నో రకాల ఆశలు కల్పించారు. ఆయన ఏనాడు ఆయన స్వార్థం కోసం, ఆయన స్వలాభం కోసం చూసుకోలే. నా జాతి లక్ష్య సాధన ఏదైతుందో అదే అనుకున్నాడు. ఎవరైతే మా జాతికి ఒక విశ్వాసం ఉంటుంది, మాకు ఎవరైతే సాయం చేస్తారో ఆ సాయం కొరకు మేము ఎవరికాడికైనా వెళ్తాం. గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు, రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళారు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారు, కిరణ్ కుమార్ రెడ్డి ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళారు, రాజశేఖర రెడ్డి గారు ఉంటే రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడు. ఈనాడు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టి నరేంద్ర మోదీ ఆశ్రయం తీసుకొని ఈ దేశ చరిత్రలోనే ఒక దళితుల మీటింగ్కి వచ్చి ఒక ప్రధానమంత్రి మాట్లాడిన చరిత్ర ఎక్కడ ఎన్నడూ లేదు. మరి హైదరాబాద్కు పిలిపించి ఒక మాదిగల మీటింగ్కి వచ్చి నరేంద్ర మోదీ మాట్లాడటం మా మాదిగ జాతికి గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి ఏది ఏమైనప్పటికీ లాస్ట్కు మావానికి మా అన్నకి ఏ పార్టీతో సంబంధాలు లేవు. ఇలా మేము కూడా ఆయన అడుగుజాడలోనే మేము ఏ పార్టీలతో సంబంధాలు పెట్టుకొని తిరగట్లేము. ఈరోజు ఇక్కడ నా విషయానికి వస్తే రెండు కాలనీలు వేసాం, సంపన్న వర్గాలకు ఇచ్చాం ఇక్కడ జాగాలు. మా మీద ఎన్నో కేసులు, నిందలు, అవమానాలు వచ్చినా కూడా తట్టుకొని అంతిమంగా ఆ కాలనీ నిర్మాణం చేయాలని అనుకున్నాం. అట్లనే మా పెద్దన్న మాకు అయ్యే నేర్పిండు, మేము ఆ స్ఫూర్తితో పనిచేస్తా ఉన్నాం. ఆయన ఎవరి బాటలో నడవడు. చివరిగా అంబేద్కర్ కలలు కన్నటువంటి ఏదైతే రాజ్యాధికారం ఉందో, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ కులాలు తొంభై ఏడు పర్సెంట్ ఉన్నారు కాబట్టి మూడు పర్సెంట్ ఉన్నటువంటి రెడ్డి, కమ్మ, వెలమ కుల వాళ్ళు ఈ రాజ్యాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని వెళ్తారు కాబట్టి ఇంకా ఈ తరం కాకపోయినా ఇంకో తరానికైనా రాజ్యాధికారం వైపు పయనించాలనేదే ఆయన లక్ష్యం. ఆ లక్ష్యంలోనే చివరి వరకు మేము అందరం పనిచేస్తాం.
అయితే ఒకటే చెప్తున్నారు, ప్రజల పక్షనే నాయకుడు అనేవారు మందకృష్ణ మాదిగ. ఎక్కడ సమస్య వస్తే అక్కడ వాలిపోయే విధంగా పనిచేస్తాం కానీ ఏ జెండా కింద ఏ జెండా కిందనో ఏ నాయకుడి కిందనో పనిచేయటానికి మందకృష్ణ మాదిగ లేరు అని స్పష్టత అయితే చెప్తున్న పరిస్థితి. ఇది మహబూబాబాద్ జిల్లా నుంచి టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్.